Hi everyone, welcome back to Ismart Jameela channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన రెసిపీకి వస్తే మెంతులతో అరటికాయ పులుసు. సో మామూలుగా అయితే అరటికాయతో కర్రీ వండితే చాలామంది ఇష్టపడరు అనమాట. బట్ ఈ విధంగా మనము పులుసు కూర వండి పెట్టామంటే నిజంగా మనం ప్లేట్లో పెట్టిన రైస్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ప్రాసెస్ అయితే ఒకసారి చూద్దాము. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. Please friends, video మొత్తం చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ఓకేనా? సో నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కాకైతే అందులో ఒక స్పూన్ అయితే ఆవాలు, నెక్స్ట్ ఒక స్పూను జీలకర్ర. సో ఇప్పుడు ఒక స్పూన్ అయితే మనము మెంతులు వేసుకుందాము. సో పోపులోనే వేసుకోవాలి ఫ్రెండ్స్ మెంతులు. నిజంగా పోపులో మనము మెంతులు వేసుకొని కొంచెం రోస్ట్ చేసి పులుసు కూర వండామంటే, I mean అరటికాయ పులుసు కానీ ములక్కాడ పులుసు కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఒక 4 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, సన్నగా కట్ చేసి మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు వేగాకైతే సో ఇంకా ఈ అరటికాయ ఆనియన్స్ అయితే వేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు అయితే వేసుకున్నాను. సో దీన్ని అయితే మనము దోరగా అయితే ఇప్పుడు రోస్ట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, సన్నటి మంట మీద పెట్టండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. మెంతులు పోపులో వేసుకొని ఒకసారి పులుసుకూరలు వండుకోండి. నిజంగా తినని వాళ్ళు కూడా తింటారన్నమాట. ఈవెన్ నాకు అరటికాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు, బట్ మా చెల్లి నాకు చెప్పిందనమాట, పులుసుకూరలు వండేటప్పుడు మనం మెంతులు వేసుకుంటే సూపర్ స్మెల్తో సూపర్ ఫ్లేవర్తో ఉంటుందని. సో ఇప్పుడు త్వరగా మగ్గాలి అంటే మనము ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసేసుకుందాము. ఎందుకంటే పసుపు వేయగానే మనకి ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట, ఎక్కువ టైం తీసుకోవు. చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము అరటికాయ అంటే మన క్వాంటిటీకి తగ్గట్టు మన ఫ్యామిలీ
మెంబర్స్ ఎంతమంది ఉన్నారో సో అన్ని అరటికాయలు మనము కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సో ఉప్పు వాటర్లో వేసి బాగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగైతే ఒక 2 టొమాటోలు ఆల్రెడీ వేసాం కదా, ఇవన్నీ బాగా రోస్ట్ అయ్యాక ఫ్రెండ్స్ పులుసుకూరలో మనము ఆయిల్ తక్కువే వేసుకుంటామండి, ఎక్కువ ఆయిల్ వేసుకునే అవసరం లేదన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ ఆయిల్ తినడం కూడా మంచిది కాదు కదా. సో ఇవి కొంచెం అయితే మగ్గాయి. ఇప్పుడైతే నేను అరటికాయలు కూడా వేసేసాను, అరటికాయ ముక్కలు కూడా వేసేసాను. సో మనము అరటికాయ కూర వండేటప్పుడు మనము ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే అరటికాయకి ఎక్కువగా అంటే త్వరగా మగ్గిపోయే గుణం అయితే ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం అయితే కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఎందుకంటే పులుసు కాబట్టి ఇంకా పులుసులో బాగా కరిగిపోతుందని నేను కల్లుప్పే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో సన్నటి మంట మీద వండుతున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మనము కర్రీస్ వండేటప్పుడు సో ఆవిరి అంటే సన్నటి మంట మీద వండుకుంటే ఆ ఆవిరికి ఆ సన్నటి మంటకైతే మనకి కూర చాలా టేస్ట్గా వస్తుంది. సో తగినంత కారము అలాగే పసుపు కూడా ఆల్రెడీ యాడ్ చేసేసాను.
చూసారు కదా. సో ఇప్పుడైతే మనం కొంచెం అటు ఇటు తిప్పేశాక ఇందులో అయితే మనము పులుసు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఓకే, వాటర్ అయితే వేసుకున్నానండి. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత అయితే చూద్దాము. చూస్తున్నారు కదా, సో ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది అనమాట. సో అంటే కొద్దిగా అయితే ఇవి బాగా బాయిల్ అయిపోయింది కూర. సో ఇప్పుడు ఇందులోకి మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఆల్రెడీ గుజ్జు తీసి అయితే నేను పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో ఒక బౌల్లో అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇది కొంచెం ఒక 10 మినిట్స్ వాటర్ వేసుకున్నాను, ఉడికాక సో చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందాము. సో ఇప్పుడైతే దీన్ని ఒకసారి మళ్ళీ కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే సన్నటి మంట మీద అయితే కుక్ చేద్దాము. నిజంగా చేపల కూర కూడా ఉండదండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మెంతులు తాలింపులో వేసి మనము పులుసు కూరలు, I mean ములక్కాడ కానీ, అరటికాయ కానీ, వంకాయ కానీ, ఈవెన్ చిక్కుడుకాయ కూర అయినా సరే, అంటే చింతపండు పులుపు వేయాలి, పోపుల్లో అయితే మెంతులు వేయాలి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నాకు కమెంట్ బాక్స్లో కూడా షేర్ చేయండి కర్రీ ఎలా వచ్చిందో. ఓకేనండి. సో ఇప్పుడు కర్రీ బాగా దగ్గర పడింది అనమాట. సో ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. కూర స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట, ఎందుకంటే మెంతుల స్మెల్ కూడా చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేడి వేడి అరటికాయ పులుసు వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. నిజంగా నేను మా పిల్లలకి పెట్టాను, చాలా ఎమ్మీగా ఉందన్నారు. వాళ్ళకి అరటికాయ అంటేనే ఇష్టం ఉండదు, కానీ ఇలా పులుసు చేసి పెట్టండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మీరు ఇచ్చే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.